ఈరోజు మన వీడియోలో పాలజ్ గణపతి దర్శనం కోసం రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, లైన్ చాలా లైన్ ఉంది. ఇది కూడా స్పెషల్ దర్శనం. ఈ పాలాజ్ గణపతికి స్పెషల్ ఏంటంటే కర్ర గణపతి అన్నట్టు. ఇది మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. నిర్మల్ జిల్లా బైన్సా దగ్గరలో ఉంటుంది. భైంసా నుంచి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ దూరం ఉంటుంది. సో ఈ గణపతి ఉత్సవాల టైంలోనే ఇది టెంపుల్ ఓపెన్ ఉంటుంది. మిగతా టైంలో దీన్ని క్లోజ్ చేసి ఉంచుతారు. అక్కడ మీకు కింద వేరే లైన్ కనిపిస్తుంది. అది ఫ్రీ దర్శనము, ధర్మ దర్శనము. దానికి చాలానే ఇంకా టైం పడుతుంది. సో ఆ లైను, ఈ స్పెషల్ దర్శనం లైను రెండు కలిపి లోపలికి వెళ్తారు. ఇక్కడ ఇప్పుడు చూడొచ్చు గణపతి ప్రతిష్ట. ఇది ఎంట్రీ విఐపి దర్శనంకి. అక్కడ కౌంటర్ ఉంటుంది స్పెషల్ టికెట్ తీసుకోవడానికి. ఇక్కడ పాలకోవా షాప్స్ ఉన్నాయి. పావు కిలో వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. బయట నుంచి కూడా కనిపిస్తుంది కిటికీలో నుంచి. దర్శనం అయ్యాక మనము బయట నుంచి కూడా, కిటికీలో నుంచి కూడా గణపతిని చూడొచ్చు. సో ఇది ఎంట్రన్స్ దగ్గర. నైట్ ఇక్కడ భజనలు కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. చాలామంది నైట్ కూడా స్టే చేస్తారు. లైవ్ దర్శనం కూడా అక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది. అక్కడ హాల్ ఉంది, ఫంక్షన్ హాల్ టైపు. సో ఇది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్న సెటప్. ఎంట్రన్స్ ఆదియోగి తోటి ఎంట్రన్స్ అలా డిజైన్ చేశారు. ప్రతి సంవత్సరం వేరే వేరే డిజైన్లు అట్లా చేస్తుంటారు. సో ఇది ఇక్కడ ట్రాఫిక్ బయట. Okay friends, thank you for watching my video. Palaj Ganesh Maharaj కి జై.